హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ ఆఫ్ అయితే చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఉదయాన్నే నాలుగున్నరకు అయితే లేసానండి. ఇక్కడ మా తాతకు టీ ఇచ్చేసి గ్యాస్ స్టవ్, గ్యాస్ బండ అన్నీ క్లీన్ చేసుకుని సామాన్ అంతా అయితే బయట వేసుకున్నానండి. మా ఇంట్లో పాల గిన్నెలే ఎక్కువ ఉంటాయండి. ఉదయం సాయంత్రం పాలు పిండుతుంటాం కదా గేదెలకి. మా తాత కూడా నాలుగున్నరకే లేసారండి. టీ తాగేసి ఇంకా బర్రెల పని అయితే చూసుకుంటున్నారండి. అందరం కలిసి బర్రెల పని చూసుకుంటాము. నేను నాకు చేతనైనంత వరకు నేను కూడా బర్రెలతో పని చేస్తుంటానండి. వాటికి గడ్డి వేయటం లాంటివి అయితే చెయ్యను. ఊరికే నీళ్ళు తాపటం, తొక్కేసి నీళ్ళు తాపటం అలాంటివి అయితే చేస్తుంటాను. నేను సిటీలో ఉన్నా కూడా ఊరికి వచ్చిన అయితే పనులన్నీ బాగా చక్కగా ఇక్కడ పద్ధతిలో చేసుకుంటానండి. సిటీలో ఉన్నాను కదా, నేను హెచ్చులు పడకుండా బాగా చేసుకుంటాను. మా ఇంట్లో అసలు మాకు బర్రెలే లేవండి. మా పుట్టింట్లో మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినాకనే బర్రెలు ఉన్నాయి. అసలు కల్యాపు కూడా అసలు <laughs> పేడ కూడా ఎప్పుడు పట్టుకున్నది కాదండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాకనే పేడతో కల్యాపు చల్లటం, ముగ్గులు పెట్టడం ఇలాంటివన్నీ నేర్చుకున్నాను. కొన్ని కొన్ని పనులు అంతే కదండి, మన పుట్టింట్లో నేర్చుకోకపోయినా అత్తింటి దగ్గర వచ్చి నేర్చుకోవాలి, తప్పదు కదా. అది మన సంస్కారం కూడా. వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళు చెప్పిన పనులు కూడా మనం కూడా నేర్చుకుంటూ ఉండాలి. కల్యాపు కూడా అయితే చాలా చల్లానండి. ముందు చూస్తూ ఉండండి, బ్యాక్గ్రౌండ్లో నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, చూస్తూ ఉండండి. సమయం, కాలం విలువ తెలుసుకోండి అనే విషయంపై అయితే ఈరోజు నేను మాట్లాడుతున్నానండి. చూస్తూ ఉండండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. కొంచెం పక్కనైతే నాయిస్ వస్తుందండి, ఇక్కడ విలేజ్ కదా, సౌండ్ ఉంటూ ఉంటుంది, ఇంట్లో ఉండలేము. సమయం అనేది మనకు ప్రకృతి ఇచ్చిన అతి గొప్ప వరం. ఇది ప్రతి ఒక్కరికి సమానంగా లభించిన దాన్ని ఎలా ఉపయోగించుకుంటాం అనే దానిపైనే మన విజయాలు పరాజయాలు ఆధారపడి ఉంటాయి. కాలచక్రం ఎవరి కోసం ఆగదు, అది నిరంతరం ముందుకు సాగుతూనే ఉంటుంది. క్షణాలు గంటలుగా మారుతాయి, గంటలు రోజులుగా మారుతాయి, సంవత్సరాలు యుగాలుగా మారిపోతాయి. కానీ మన జీవితంలో ఒక క్షణం కూడా తిరిగి రాదు. అందుకే సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం మన బాధ్యత. మన పెద్దలు పూర్వీకులు ఏమంటూ ఉంటారంటే, కాలాన్ని గౌరవించు, అది నిన్ను గౌరవిస్తుంది అని. ఇది ఎంత నిజమో తెలుసుకోవాలంటే తక్కువ సమయంలో అద్భుత విజయాలను సాధించిన మహనీయుల జీవితాన్ని అధ్యయనం చేయాలి. వారు కూడా మనలాంటి వారే, వారికి కూడా మనలాగే ఒకే రోజు ఇరవై నాలుగు గంటలు. కానీ వారు ప్రతి క్షణాన్ని ఎంతో ప్రతిభతో, ఎంతో పట్టుదలతో, ఎంతో అంకితభావంతో ఉపయోగించటం వల్లే మహానుభావులు కాగలిగారు. సమయం విలువను అర్థం చేసుకోవాలి అంటే, ఒక సంవత్సరం విలువను తెలుసుకోవాలి అంటే పరీక్షలలో విఫలమైన విద్యార్థిని అడగాలి. అలాగే ఒక నెల విలువ తెలుసుకోవాలంటే నెల ముందుగా ప్రసవించిన తల్లిని అడగాలి. ఒక వారం విలువ తెలుసుకోవాలంటే వార్తాపత్రిక సంపాదకుడిని అడగాలండి. ఒక రోజు విలువ తెలుసుకోవాలి అంటే ఒక కూలివాడిని అడగాలి. ఎందుకంటే ఒకరోజు పని లేకుంటే కంచంలోకి ఒక మెతుకే రాదు. కాబట్టి ఒక గంట విలువ తెలుసుకోవాలంటే ఎదురుచూస్తున్న ప్రేమికులను అడగాలి. ఒక క్షణం విలువ తెలుసుకోవాలి అంటే ప్రమాదం నుంచి తప్పించుకున్న వ్యక్తిని అడగాలి. సమయం ఖరీదైనదా లేక విలువైనదా? సమయం అనేది ధనంతో కొలవలేనిది. ధనం పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ సమయం పోతే తిరిగి తెచ్చుకోలేము కదా. కొన్ని నిమిషాల ఆలస్యం వల్ల జీవితం అంతా మారిపోయిన ఎన్నో ఉదాహరణలు మన చుట్టూ ఉన్నాయి. విజయం సాధించాలంటే సమయాన్ని సరిగ్గా ఉపయోగించాలి. నేటి యువత ఎక్కువ సమయాన్ని ఖర్చు చేస్తున్నారు. అసలు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే సమయాన్ని ఉపయోగించుకోవటంలోనే నిజమైన విజయం ఉంటుంది. ప్రతి క్షణాన్ని శ్రమతో, సంకల్పంతో, ఆత్మ నిర్భనతో జీవించగలిగితే గొప్ప విజయాలు సాధించగలుగుతాము. సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ప్రతిరోజు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. లఘు లక్ష్యాలు మన ప్రయాణాన్ని స్పష్టంగా చూపిస్తాయి. అలా సత్యాన్ని పోగొట్టండి. ఆస్ ఆలస్యం అనేది సమయాన్ని చంపే అత్యంత ప్రమాదకరమైన శత్రువు. అవసరమైన పనులకే ప్రాధాన్యత ఇవ్వండి. ప్రాధాన్యత లేని పనుల్లో సమయాన్ని వృధా చేయకండి. శ్రద్ధగా పని చేయండి. ఏ పని చెప్పినా పూర్తిగా అంకితభావంతో చేస్తేనే ఫలితం అత్యున్నతంగా ఉంటుంది. ప్రతి నిమిషాన్ని లెక్కించుకోండి. జీవితంలో ప్రతి క్షణం కూడా విలువైనదని గుర్తుంచుకోండి. కాలాన్ని గౌరవించండి. విజయాన్ని సాధించండి. సమయం మన శత్రువు కాదండి, మన మిత్రువు. దాన్ని ఎలా ఉపయోగించుకుంటామో మన మీదే ఆధారపడి ఉంటుంది. సమయాన్ని ధనంగా మార్చటం చేతిలో పెట్టిన విద్య. ఇది నేర్చుకోవటం మనకు ఎంతో అవసరం. మనం పోగొట్టిన ప్రతి క్షణం కూడా తిరిగి రాదు. కానీ దాన్ని సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తును వెలుగులతో నింపుకోవచ్చు. నువ్వు సమయాన్ని గౌరవిస్తే సమయం కూడా నిన్ను గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. అందుకే ప్రతి లక్ష్యాన్ని అర్థవంతంగా జీవించండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం విద్యార్థుల విజయ మార్గం. సమయం అనేది మన జీవితంలో తిరిగి రాని నిధి. ఇది మన ఇది మన చేతుల్లో ఉన్నప్పుడే దాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటే జీవితం విజయవంతం అవుతుంది. విద్యార్థి దశలో సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం అత్యంత అవసరం. ఎందుకంటే ఇదే భవిష్యత్తుకు బలమైన భూమికను సిద్ధం చేస్తుంది. పెద్దలు ఏమంటూ ఉంటారంటే సమయం అనేది నదిలో గడిచిపోయిన నీరు అని. అది మళ్ళీ తిరిగి రాదు. అది ఒక్కసారి పోయిన సమయం ఎన్ని కోటి శతకాలు పతకాలు ధనం ఇచ్చినా తిరిగి రావటం సాధ్యం కాదు. అందుకే ప్రతి నిమిషాన్ని అర్థవంతంగా వినియోగించటం అనివార్యం. విద్య అనేది జీవిత సాఫల్యాన్ని పునాదిగా ఉంటుంది. మన భవిష్యత్తు మన ఈరోజు శ్రమతో పాటు మీదే ఆధారపడి ఉంటుంది. సమయాన్ని నిర్లక్ష్యం చేస్తే అది మన జీవితాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తుంది. ప్రస్తుత కాలంలో చేసిన ప్రతి విత్తనం భవిష్యత్తులో ఫలితాలు ఇవ్వాల్సిందే కానీ ఇక సమయాన్ని అర్థవంతంగా ఎలా ఉపయోగించుకోవాలి? ఇందులో మొట్టమొదటిగా క్రమశిక్షణతో జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి. క్రమశిక్షణ లేనిదే సమయాన్ని నియంత్రించటం అసాధ్యం. ప్రతిరోజు ఒక నిశ్చితమైన కార్యపద్ధతిని పాటించడం ద్వారా సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు.
ఉదయం లేచే సమయం నుంచి రాత్రి నిద్రపోయే సమయం వరకు అన్ని పనులకు నిర్ణీత సమయాన్ని కేటాయించుకోవాలి. రెండవది, ప్రణాళికబద్ధంగా ముందుకు సాగాలి. ఏ పని చేసినా కూడా ముందుగా ప్రణాళిక పద్ధతి ఉండాలి. మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎంత సమయాన్ని కేటాయించాలి అనే విషయాలు ముందే నిర్ణయించుకుంటే మన పనులు సాఫల్యవంతంగా కొనసాగుతాయి. మూడవది, నిర్లక్ష్యాన్ని దూరం చేసుకోవాలి. తర్వాత చూద్దాం అనే అలవాటు జీవితాన్ని నాశనం చేస్తుంది. ఏ పని అయితే చేయాలి అనుకుంటామో అదే క్షణంతో ప్రారంభించాలి. ఆలస్యం చేస్తే చివరికి ఒత్తిడిలో పని పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. నాలుగవది, అవసరమైన విశ్రాంతిని ఖచ్చితంగా తీసుకోవాలి. శారీరక, మానసిక ఉల్లా ఉల్లాసం కోసం విశ్రాంతి కూడా ఎంతో అవసరం. తగినంత నిద్ర లేకపోతే మన చైతన్యం తగ్గిపోతుంది. సరైన ఆహారం, వ్యాయామం కూడా సమయాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవటంలో సహాయపడుతుంది. ఇక ఐదవది, వినోదాలను నియంత్రించుకోవాలి. ఫలప్రదమైన విద్యార్థి జీవితానికి అవసరమైన వినోదాల నుంచి దూరంగా ఉండాలి. సామాజిక మాధ్యమాల మీద అధికంగా సమయాన్ని ఖర్చు చేయటం మంచిది కాదు. మన లక్ష్యం ఏమిటో ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. సమయాన్ని వృధా చేయటం వల్ల కలిగే నష్టాలు: పాఠశాల విద్యలో వెనుకబడిపోతాం. స్వీయ నియంత్రణను కోల్పోతాం. భవిష్యత్తులో నష్టపోయినట్లు భావించి బాధపడాల్సి వస్తుంది. ఇతరుల ఆధీనంలో జీవించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ప్రతి విద్యార్థి గుండెల్లో ఉండాల్సిన గొప్ప మాటలు ఏమిటంటే సమయాన్ని గౌరవించు, ఇక అది నిన్ను గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది. ప్రతి నిమిషం కూడా విలువైనదే. దానిని మించిన సంపద మరొకటి లేదని గుర్తుంచుకోండి. ఒక విద్యార్థి జీవితంలో చెడు అలవాట్లు అనేవి విజయానికి అడ్డుగోడ. అలవాట్లే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మంచి అలవాట్లు మనల్ని మహోన్నత స్థాయికి మారుస్తాయి. చెడు అలవాట్లు మన జీవితాన్నే నాశనం చేస్తాయి. విద్యార్థి దశ అనేది జీవితపు అత్యంత విలువైన దశ. ఇది భవిష్యత్తును నిర్మించే బంగారు యుగం. ఈ దశలో తీసుకునే ప్రతి నిర్ణయం కూడా, అవలంబించే ప్రతి అలవాటు జీవితాన్ని ఉత్తమంగా తీర్చిదిద్దుతాయి లేదా నాశనం కూడా చేస్తాయి. మంచి అలవాట్లు ఉన్న విద్యార్థి విజయం వైపుగా ప్రయాణిస్తాడు. చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు పట్టుబడితే అతని భవిష్యత్తు మాయమైపోతుంది. కాబట్టి విద్యార్థులు చెడు అలవాట్లను గుర్తించి వాటిని పూర్తిగా దూరం చేసుకోవాలి. లేకపోతే ఒక్కసారి ఆ అలవాట్లు మన జీవితంలోకి ప్రవేశిస్తే మనల్ని పూర్తిగా పట్టు విడవకుండా ఊచకోత కోస్తాయి. చెడు అలవాట్లు ఎందుకని ప్రమాదకరమైనవి? ఇందులో మొట్టమొదటిగా చెడు అలవాటు అనేవి లక్ష్యాన్ని మర్చిపోవటానికి కారణమవుతాయి. చెడు అలవాట్లు విద్యార్థిని తన లక్ష్యం నుంచి భ్రమింపచేస్తాయి. ఏ పని చేయాలన్నా ఏదో ఒక వాయిదా వేయటం, అసలు చేయకుండానే ఉండటం వంటి అలవాట్లు అభివృద్ధికి అడ్డుగోడగా మారుతాయి. రెండవది, సమయాన్ని వృధా చేస్తాయి. పొద్దున్నే లేవగానే సామాజిక మాధ్యమాల్లో గంటల తరబడి కాలక్షేపం చేయటం, ఆటల మీద మోజు పెంచుకోవటం ఇవన్నీ విద్యార్థి యొక్క సమయాన్ని దుర్వినియోగం చేస్తాయి. సమయం విలువ తెలియని వారు జీవితంలో ముందుకు కొనసాగలేరు, గుర్తుంచుకోండి.
మూడవది, మానసిక అలాగే శారీరక ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తాయి. చెడు అలవాట్లు మనసును దిగజారిస్తాయి, శరీరాన్ని బలహీనంగా మారుస్తాయి. ఉదాహరణకు ఆలస్యంగా నిద్రపోవటం, సరైన ఆహారం తీసుకోకపోవటం, శారీరక వ్యాయామం చేయలేకపోవటం ఇవన్నీ కూడా విద్యార్థి ఆరోగ్యాన్ని ఎంతో హానికరం. నాలుగవది, కుటుంబం ఇంకా సహ సమాజం దృష్టిలో విలువను కోల్పోవటానికి దారితీస్తాయి. చెడు అలవాట్ల వల్ల విద్యార్థి యొక్క కుటుంబం సభ్యుల నమ్మకాన్ని కోల్పోతాడు. నెమ్మదిగా తాను సమాజంలో ఒంటరిగా మారిపోతాడు. ఇది భవిష్యత్తులో ఒంటరితనానికి, బాధలకు కారణమవుతుంది. విద్యార్థులకు ఉండకూడని ముఖ్యమైన చెడు అలవాట్లు ఇందులో మొట్టమొదటిది సామాజిక మాధ్యమాలపై అధిక ఆసక్తి. సామాజిక మాధ్యమాలు అనేవి మన సమయాన్ని అపహరిస్తాయి. అవసరం లేని చిత్రాలు చూడటం, అసలు ఉపయోగం లేని విషయాలు సమయాన్ని వృధా చేయటం మంచివి కాదు. విద్యార్థి చదువుపై దృష్టి పెట్టాలి. సాంకేతిక పరిజ్ఞానం కేవలం మంచికే ఉపయోగించాలి. రెండవది, చదువును నిర్లక్ష్యం చేయటం. తర్వాత చదువుతాడు, తాను ఇంకాసేపు ఆడుకుంటాను అనే అలవాటు విద్యార్థి యొక్క జీవితాన్ని నాశనం చేస్తాయి. ప్రతిరోజు చదువుకోవటానికి ఖచ్చితమైన సమయాన్ని కేటాయించాలి. మూడవది, మితిమీరిన నిద్ర అలాగే ఆలస్యంగా నిద్రపోవటం, పొద్దున్నే ఆలస్యంగా నిద్ర లేవటం విద్యార్థి యొక్క జీవితాన్ని నాశనం చేస్తాయి. ఉదయం తొందరగా లేవటం వల్ల చురుకుదనం, మంచి మానసిక స్థితి మెరుగుపడతాయి. నాలుగవది, అబద్ధాలు చెప్పటం, మోసం చేయటం. అబద్ధాలు చెప్పే అలవాటు, పరీక్షల్లో నకలు చేసే అలవాటు విద్యార్థి భవిష్యత్తును నాశనం చేస్తాయి. నిజాయితీగా ఉండే విద్యార్థి జీవితంలో ఎప్పుడూ కూడా గౌరవాన్ని పొందుతాడు. ఐదవది, చెడు స్నేహితులను వెంట పెట్టుకోవటం. మంచి అలవాట్లు ఉన్న స్నేహితులు మన జీవితాన్ని మంచి మార్గంలో తీర్చిదిద్దుతాయి. చెడు అలవాట్లు ఉన్న స్నేహితులు మనకు కూడా ఆ అలవాట్లను అలవరిస్తారు. ఆరవది, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం. తినుబండారాలను ఎక్కువగా తినటం, బయట తిండిని ఎక్కువగా తినటం, శరీరానికి సరైన పోషకాహారం అందించకపోవటం ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయి. మంచి ఆరోగ్యంతోనే మన మనం ఏ లక్ష్యాన్నైనా సాధించగలం. ఇక చెడు అలవాట్లను ఎలా జయించాలి? ముందుగా సరైన లక్ష్యం పెట్టుకోవాలి. ఒక విద్యార్థి తన జీవితంలో ఏం కావాలో స్పష్టంగా తెలుసుకోవాలి. నాకు ఉన్న సమయం విలువైనది, దాన్ని వృధా చేయకూడదు అనే భావన అతనికి ఉండాలి. రెండవది, సమయ పట్టికను తయారు చేసుకోవాలి. ప్రతిరోజు ఒక ప్రణాళిక ఉండాలి. చదువుకు, విశ్రాంతికి, ఆటకు అసమతుల్యత ఉండాలి. మూడవది, మంచి అలవాట్లను అభివృద్ధి చేసుకోవాలి. ఉదయాన్నే లే లేవటం, వ్యాయామం, ప్రతిరోజు కొత్త విషయాలను నేర్చుకోవాలి. మంచి పుస్తకాలు చదువుకోవాలి. నాలుగవది, మానసిక ఉల్లాసాన్ని పెంచుకోవాలి. మనసుకు ప్రశాంతంగా ఉండే ధ్యానం, యోగా చేయాలి. అవసరమైన ఆలోచనల నుంచి దూరంగా ఉండాలి.
ఐదవది, కుటుంబంతో సమయాన్ని గడపాలి. తల్లిదండ్రులతో, గురువులతో మాట్లాడే వారికి గౌరవాన్ని ఇవ్వాలి. వారి సూచనలు పాటిస్తే మంచి మార్గంలో ముందుకు వెళ్ళగలం. విద్యార్థి జీవితంలో ప్రతి క్షణం కూడా విలువైనదే. చెడు అలవాట్లను దూరం చేసుకుని మంచి అలవాట్లను అలవరుచుకుంటే ప్రతి విద్యార్థి కూడా తన జీవితంలో గొప్ప విజయాన్ని సాధించగలడు. ఇక తల్లిదండ్రులు కూడా పిల్లల విద్యపై ఎలాంటి శ్రద్ధ తీసుకోవాలి? పిల్లల భవిష్యత్తులను తీర్చిదిద్దే ప్రధానం సాధనం విద్య. తల్లిదండ్రులుగా పిల్లలు విజయం సాధించేందుకు సరైన మార్గనిర్దేశం చేయటం మన కర్తవ్యమైతే, వారికి అవసరమైన ఉత్తేజాన్ని కూడా అందించటం మన బాధ్యతే. పిల్లల యొక్క చదువుపై శ్రద్ధ వహించడం అంటే కేవలం పాఠశాలలకు మాత్రమే పంపించగలగటం కాదండి. వారి అభ్యాస విధానాన్ని పరీక్షించటం, మానసిక ఉల్లాసాన్ని కాపాడటం, ఉత్తమ విలువలను నింపటం కూడా. మొట్టమొదటిగా విద్యపై అవగాహన పెంపొందించాలి. పిల్లల చదువును భారం అనుకోకుండా అది ఒక గొప్ప సాధనమని భావించేలా తల్లిదండ్రులు వారిని ప్రేరేపించాలి. చదువు ద్వారా కలిగే ప్రయోజనాలను అర్థమయ్యేలా వివరించాలి. విద్య అనేది కేవలం పరీక్షల్లో ఉత్తీర్ణత పొందటానికి కాకుండా వ్యక్తిత్వ వికాసానికి, మంచి వ్యక్తిత్వ తీర్చిదిద్దటానికి ఉపయోగపడే సాధనమని వారిని చైతన్యపరచాలి. రెండవది, చదువుతో పాటుగా నీతి, నిబద్ధతను కూడా నేర్పించాలి. పరీక్షల్లో మెరుగైన మార్కులు సాధించటం అంటే మాత్రమే కాదు, నిజమైన విద్యా విలువలు, నైతిక పరస్పర గౌరవం, మానసిక బాధ్యతను నేర్పిస్తుంది. పిల్లలు శ్రద్ధగా చదువుకోవటమే కాకుండా మంచిని, నిజాయితీని అవలంబించేలా తల్లిదండ్రులు మార్గనిర్దేశం చేయాలి. మూడవది, చదువుకు అనుకూలమైన వాతావరణాన్ని కూడా వారికి కల్పించాలి. పిల్లలకు ఇంట్లో చదువుకునే ప్రశాంతమైన, ప్రేరణాత్మకమైన వాతావరణాన్ని కల్పించాలి. పిల్లలు ఏ విషయంలోనైనా సందేహిస్తే తల్లిదండ్రులు ఓపికగా సమాధానం చెప్పాలి. కేవలం చదువు గురించే కాకుండా విజ్ఞానం పెంచే పుస్తకాలు, క్రియాశీలమైన చర్యలు, కొత్త విషయాలపై అవగాహన కలిగించేలా కార్యక్రమాలు కూడా అందుబాటులో ఉండాలి. నాలుగవది, నిత్యం పర్యవేక్షణ చేయాలి. పిల్లలు పాఠశాలలో ఏం నేర్చుకుంటున్నారో, పరీక్షల కోసం ఎలా సిద్ధమవుతున్నారో, వారి బలహీనతలు ఏమిటి, ఏ ఏ విషయాల్లో ఆసక్తి చూపుతున్నారు అనే విషయాలను తల్లిదండ్రులు నిశితంగా గమనించాలి. వారితో రోజు మాట్లాడటం, అభిప్రాయాలను పెంచుకోవటం ద్వారా చదువుపై మరింత ఆసక్తిని కలిగించవచ్చు. ఇక ఐదవది, ఒత్తిడిని రాబట్టకుండా ఉత్సాహం పరుచుకోవాలి. ఎప్పుడూ పిల్లలపై ఒత్తిడిని పెంచకుండా వారికి ఆత్మవిశ్వాసాన్ని కలిగించేలా ప్రేరేపించాలి. ఏదైనా పరీక్షలో తక్కువ మార్కులు వచ్చినా కూడా వాళ్ళు నిరాశ చెందకుండా మెరుగుపడే మార్గాన్ని చూపించాలి. అభ్యాసం సరైన పద్ధతిలో సాగితే విజయం తప్పకుండా లభిస్తుందనే నమ్మకాన్ని వారికి మనం కల్పించాలి. ఆరవది, ఉపాధ్యాయులతో సమన్వయం ఉంచాలి. పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు తరచుగా ఉపాధ్యాయులతో మాట్లాడాలి. వారి యొక్క బలహీనతలని, శక్తి సామర్థ్యాలని అర్థం చేసుకొని వాటిని మెరుగుపరుచుకునేలా తగిన మార్గాలను అన్వేషించాలి.
కేవలం పరీక్షా ఫలితాలకే ప్రాముఖ్యతను ఇవ్వకుండా పిల్లల సామర్థ్యాలను పూర్తిగా వెలికి తీసేలా ప్రోత్సహించాలి. ఏడవది, స్వతంత్రంగా ఆలోచించే మార్గాన్ని నిర్దేశించాలి. చదువంటే కేవలం పాఠ్యపుస్తకాలలో రావటం, తేల్చటం కాదు, అర్థం చేసుకోవటం కూడా. పిల్లల స్వతంత్రంగా ఆలోచించే, కొత్త విషయాలను కనుగొనేలా ఆసక్తిని పెంచేలా తల్లిదండ్రులు ప్రో ప్రోత్సహించాలి. సమస్యలను పరిష్కరించగలం సామర్థ్యం, ఆత్మధైర్యం, సనా సనాతన ధర్మం, నూతన ఆవిష్కరణల పట్ల ఆసక్తి కలిగేలా పెంపొందించాలి. ఎనిమిదవది, మారుతున్న కాలానికి అనుగుణంగా మారాలి. నేటి ఆధునిక యుగంలో చదువు మారుతున్నంత పద్ధతులను అర్థం చేసుకొని పిల్లలకు అత్యుత్తమ శిక్షణ అందించేందుకు తల్లిదండ్రులు కూడా కొత్త విషయాలను నేర్చుకోవాలి. సాంకేతిక పరిజ్ఞానం, నూతన విద్యా విధానాలను అర్థం చేసుకొని వాటిని పిల్లల అభ్యాసంలో వినియోగించేలా చూడాలి. తొమ్మిదవది, ఆదర్శంగా ఉండాలి. పిల్లలు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల నుండే ప్రేరణ పొందుతారు. తల్లిదండ్రులు కూడా తమ విద్యను, ఆచరణను మెరుగుపరుచుకునేలా ప్రవర్తించాలి. కేవలం మాటలతో కాకుండా తమ కర్తవ్యాన్ని నెరవేర్చే విధంగా ఆచరణతో చూపించాలి. పదవది, ప్రేమ, సహనంతో పిల్లల ఎదుగుదలను తోడ్పడాలి. చదువు మాత్రమే కాకుండా పిల్లల యొక్క వ్యక్తిత్వ వికాసం కూడా ముఖ్యమే. వారు ఏ విషయంపై ఆసక్తి కలిగి ఉన్నారో గుర్తించి వారికి ప్రోత్సాహం ఇవ్వాలి. పిల్లల కలలను అర్థం చేసుకొని వారి అభిరుచులను అనుగుణంగా విధానం అందించాలి. ప్రేమ, సహనం, ధైర్యం పిల్లల అభివృద్ధికి మాత్రమే పాటు ప్రధాన అంశాలు. సంకల్పం, ప్రేమ, పట్టుదల ఉంటే పిల్లల భవిష్యత్తును ఎంతో ఉత్తమంగా తీర్చిదిద్దగలం. విద్యలో విజయం పిల్లల శ్రమతో పాటు తల్లిదండ్రులు మార్గదర్శకంపై ఆధారపడి ఉంటుంది. పిల్లలకు మద్దతుగా నిలిచి వారికి సరైన మార్గాన్ని చూపించటమే నిజమైన తల్లిదండ్రుల యొక్క బాధ్యత. గుర్తుంచుకోండి. ఇక అందరూ నాతో పాటు ప్రేమగా ధ్యానించండి. పిల్లలకు వాళ్ళకు నచ్చినట్టుగానే బతకనివ్వండి. మనకు నచ్చినట్టుగా కూడా ఉంచుకోవాలి. ఒక రీతిలో ఉండాలండి. పిల్లలు సరైన మార్గంలో వెళ్తున్నారా, వెళ్ళటం లేదా అనేసి మనం చూడాలి. నేను చెప్పిన ఈ కథ మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే నాలుగున్నర కల్లా లేసేసి ఇంట్లో పనులన్నీ త్వర త్వరగా చేసుకుంటానండి. నిమిషం ఖాళీ లేకుండా, ఒక్క నిమిషం వృధా చేయకుండా పనిని మాత్రం త్వర త్వరగా త్వర త్వరగా చేసేసుకుంటాను. ఉదయాన్నే అయితే చల్లగా ఉంటుంది కాబట్టి ఉదయం పదిలోపే అన్ని పనులు పూర్తి చేసుకుంటాను. ఫస్ట్ అయితే మా పెద్ద బట్ట పెద్దవాళ్ళ బట్టలు అయితే పిండేశానండి. పిల్లలవి తర్వాత పిండుతాను. మావైతే బట్టలు పిండేసి కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడు వాటిని ఆరేయాలి. బట్టలు పిండాక కింద మట్టి ఉంటుంది కదండి, అది కూడా నీట్గా బండలపై నీళ్ళు పోసి కొట్టేశాను. నీట్గా ఉంటేనే నాకు కూడా మనసు నీట్గా ఉంటుంది. ఏ పని చేసినా నీట్గానే చేసుకుంటానండి. ఆ పని ఎలా పడితే అలా ఉంటే నా బాడీ కూడా అలానే ఉంటుంది. బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ లాగా ఉండకూడదు. అన్ని పనులు ఒక పద్ధతిలో ఒకలాగా ఉండాలి. తర్వాత పిల్లల బట్టలు కూడా వేడి నీళ్ళు తీసుకొని అందులో సర్ఫ్ వేసి అయితే నానబెడుతున్నానండి. వాళ్ళు ఇక్కడ దుమ్ము ధూళిలో ఎక్కువ కింద పడి పైన పడి ఆడుతూ ఉంటారు. వేడి నీళ్ళల్లో పెట్టడం వల్ల సూక్ష్మజీవులు కూడా చనిపోతాయి. మేము కట్టెల పొయ్యి మీదే కాబట్టి కాగబెట్టుకునేది, నీళ్ళు మాకేం అభ్యంతరం లేదు. తర్వాత అయితే ఇక్కడ టిఫిన్ చేస్తున్నానండి అందరి కోసం. మా ఇంట్లో టిఫిన్ కూడా చాలా లేటుగా తింటారండి. ఉదయం ఎనిమిదికి తినాల్సిన టిఫిన్ తొమ్మిది, తొమ్మిది బావుకు అలా తింటారు. ఇక్కడైతే మా తాత పిల్లలకి అలాగే నాకు కూడా అందరికీ దోశలు పోసుకుంటున్నాము. ఫస్ట్ అయితే మా అవ్వకి పాలు ఇచ్చానండి. ఆమెకు కన్ను ఆపరేషన్ చేయించుకున్నది. పాలు ఇచ్చాక నిదానంగా మా అవ్వకైతే దోశలు పోస్తాను. మా తాత అయితే రెండే రెండు దోశలు తింటాడండి, ఎక్కువ కూడా తినడు చిన్నపిల్లల్లాగా. పప్పుల చట్నీ చేశాను. మా అవ్వకేమో అల్లం చట్నీ ఉందండి. అల్లం చట్నీ నేనే పెట్టాను బెంగళూరులో. ఇక్కడ మా తాత మా శ్రీహాన్కి అయితే ఇద్దరికి కూడా పెట్టేశాను.
నీకు పిచ్చి లేస్తుంది కొన్ని దినాలకు సరే లేత.
పిచ్చే ఉంది. ఉదయం ఉదయం నాలుగున్నర నుంచి పదిలోపు అయితే నేను ఈ విధంగా పనులు చేసుకుంటానండి. నిమిషం ఖాళీ లేకుండా సమయాన్ని వృధా చేయకుండా ఈ విధంగా పని చేసుకుంటాను. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. Take care, bye bye.